Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సి అండ్ then గ్రూప్స్కి సంబంధించిన సమాచారాన్ని మనం గమనించినట్లయితే, రేపటి నుంచి ఏపీడిఎస్సికి సంబంధించిన SGT పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి భారీ సిలబస్తో అభ్యర్థులు అవస్థలు, 17 సెషన్లో ఆన్లైన్ పరీక్షలకు ఏర్పాట్లు, అత్యధికంగా పేపర్ సెట్లను రూపకల్పన చేశారు. మరి దీనికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే, రేపటి నుంచి SGT పరీక్షలు. APDSC 2018 secondary grade teachers పరీక్షలు ఈ నెల 18వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవుతున్నాయి. SGT పోస్టులకు బీఈడీ అభ్యర్థులను సైతం అర్హత కల్పించారు. ఈ విడత పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయి. పాఠశాల విద్య model schools పరిధిలో 7,729 ఉపాధ్యాయ పోస్టులకు ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది. అందులో అత్యధికంగా 3,125 SGT పోస్టులున్నాయి. వాటికి పెద్ద డిమాండ్ నెలకొంది. డిఎడ్, బిఎడ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. SGT పరీక్షలను TET cum TRT సిలబస్తో నిర్వహిస్తున్నారు. 2 నెలల్లో ఈ భారీ సిలబస్ను చదవడం కష్టతరంగా ఉందని అభ్యర్థులు పేర్కొంటున్నారు. పరీక్షలకు గడువు పెంచాలని, జంబో డిఎస్సి నిర్వహించాలనే డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. యథాతథంగా పరీక్షలు నిర్వహిస్తోంది. తొలి విడతగా DSC school assistants, languages, non languages, model schools, PGT, TGT, PET, music, art and craft teacher పోస్టులకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించారు. ఇవి వాయిదా పడతాయనే ఆలోచనతో వేలాది మంది ప్రిపరేషన్పై దృష్టి అంతగా పెట్టలేదు. జిల్లాల వారీగా పోస్టుల సంఖ్య అతి తక్కువగా ఉండడంతో అభ్యర్థులు అంతగా ఆసక్తి చూపలేదు. తాము కూడా ఈ పరీక్షలను మొక్కుబడిగానే రాశాము, హాజరయ్యామని పలువురు పేర్కొంటున్నారు. ఇక ఈ నెల 17 సెషన్లలో SGT పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. రేపటి నుంచి అనగా జనవరి 18వ తేదీ నుంచి 17 సెషన్లో SGT పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. డిఎస్సి రెండో విడతలో భాగంగా SGT పరీక్షలను దాదాపు 17 సెషన్లుగా నిర్వహిస్తున్నారు. ఈ నెల 18, 19, 20, 24, 25, 27, 28, 29, 31 తేదీల్లో 2 సెషన్లుగా SGT పరీక్షలు కొనసాగుతాయి. 28న ఎల్పి స్పెషల్, 30న SA స్పెషల్ సబ్జెక్టులను ఏర్పాటు చేస్తారు. ప్రతిరోజు ఉదయం సెషన్ 9 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం సెషన్ 2 నుంచి 5 గంటల వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహిస్తారు. TET cum TRT సిలబస్తో ఉన్నందున ఈ పరీక్షలకు 3 గంటల పాటు సమయం కేటాయించారు. అత్యధిక సెషన్లతో SGT పరీక్షలు నిర్వహించడం వల్ల అభ్యర్థులకు అన్యాయం జరుగుతోందని నిపుణులు సూచిస్తున్నారు. ఒక సెషన్ అభ్యర్థులకు కష్టంగాను మరో సెషన్లో సులభంగాను ప్రశ్నపత్రాలు ఉండే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. దీనివల్ల ప్రతిభ గల అభ్యర్థులకు నష్టం వాటిల్లుతుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆఫ్లైన్లో ఒకే రోజు పరీక్షలు నిర్వహించడం వల్ల ఒకే పేపర్ సెట్ ఉంటుందని, ఎవరికి నష్టం ఉండబోదని డిఎస్సి పరీక్షలకు ఆన్లైన్లో సెషన్లు వారీగా నిర్వహించడంపై గిరిజన గ్రామీణ ప్రాంత అభ్యర్థులు వ్యతిరేకిస్తున్నారు. మరి రేపటి నుంచి జరిగే డిఎస్సి పరీక్షలకు SGT పోస్టులకు 2 లక్షలకు పైగా అభ్యర్థులు పోటీ పడుతున్నారు. డిఎస్సి SGT పోస్టులకు 2 లక్షల మందికి పైగా అభ్యర్థులు పోటీ పడే అవకాశం ఉంది. AP TET paper 1 SGT పరీక్షలకు మొత్తంగా 1,60,796 మంది దరఖాస్తు చేయగా వారిలో 1,11,000 మంది అర్హత సాధించారు. SGT పోస్టులు బీఈడి వారికి అర్హత కల్పించడంతో ఈ సంఖ్య 2 లక్షలకు చేరింది. ప్రభుత్వం ప్రకటించిన 7,729 పోస్టులకు గాను 6 లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఎస్జిటిలకు ఈ విడత ఒక పోస్టుకు వేలాది మంది పోటీ పడుతున్నారు. దీంతో జిల్లాల వారీగా కట్ ఆఫ్ మార్కులు 80 నుంచి 85 మార్కుల మధ్య ఉండే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మరి ఈ న్యూస్ ద్వారా మనకు టోటల్గా డిఎస్సి SGT పోస్టులకు కట్ ఆఫ్ మార్కులు 80 నుంచి 85 మార్కుల మధ్యలో ఉండొచ్చు అనే విషయం మనకు తెలుస్తుంది. అలాగే రేపటి నుంచి డిఎస్సి పరీక్షలు టోటల్గా 17 సెషన్లలో జరగబోతూ ఉన్నాయి. మరి ఇంత భారీ SYLLABUS ను ఇంత తక్కువ టైంలో చదివి రేపటికు ప్రిపేర్ అవుతున్నటువంటి SGT అభ్యర్థులు, ఇది ఈరోజు ఎస్జిటికి సంబంధించిన సమాచారం. అలాగే డిఎస్సి కేసు సంబంధించిన విషయాల్ని చూస్తే డిఎస్సి 2018 కేసు 31కి వాయిదా. APDSC 2018 ప్రకటనలోని అభ్యంతరాలని సవాల్ చేస్తూ రాష్ట్రానికి చెందిన పలువురు అభ్యర్థులు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై కేసు విచారణ ఈ నెల 31కి వాయిదా పడింది. డిఎస్సి పరీక్షలను National Council for Teachers Education అనగా ఎన్సిటిఈ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నారని సవాల్ చేస్తూ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన నానాజీ నాయకత్వాన పలువురు డిఎస్సి అభ్యర్థులు హైదరాబాద్లోని విద్యాశాఖ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. అక్కడ సంతృప్తికరంగా తీర్పు రానందున హైకోర్టులో సవాల్ చేశారు. దీంతో హైకోర్టు ధర్మాసనం సైతం ఎన్సీఈటీ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ సమయంలో హైదరాబాద్లోని ఉమ్మడి హైకోర్టు విభజన ప్రక్రియ కారణంగా డిఎస్సి అంశంపై ఎక్కువగా వాదనలు కొనసాగలేదు. దీంతో హైకోర్టు ఇచ్చిన సూచనలను ఆధారంగా అభ్యర్థులు సుప్రీంకోర్టులో ఇటీవల పిటిషన్ వేశారు. బుధవారం పిటిషన్పై వాదనలు కొనసాగాయి. ఈ నెల 18 నుంచి 31 వరకు SGT పరీక్షలు కొనసాగుతున్నాయని, అవి పూర్తయ్యాక నిర్ణయం వెల్లడిస్తామని సుప్రీం ధర్మాసనం వెల్లడించినట్లు అభ్యర్థులు తెలిపారు. దీంతో 31న అభ్యర్థులు వేసిన పిటిషన్పై పరీక్షల నిర్వహణ ఫలితాలపై ఒక స్పష్టమైన తీర్పును సుప్రీం నుంచి ఇచ్చే అవకాశం ఉంది. జంబో డిఎస్సి నిర్వహించాలని, ఎన్సిటిఈ నిబంధనలకు విరుద్ధంగా డిఎస్సి SYLLABUS ఉందని అభ్యర్థులు కొంతకాలం నుంచి ప్రత్యక్షంగాను న్యాయపరంగానూ పోరాటం చేస్తున్నారు. సుప్రీం తీర్పు ఆధారంగా డిఎస్సి 2018 ఫలితాలు ఎంపిక ప్రక్రియ ఉంటుంది.
మరి డిఎస్సి 2018 కేసు అనేది 31కి వాయిదా పడింది. ఇప్పుడు జరగబోయే డిఎస్సి పరీక్షలు అనేవి రేపటి నుంచి అనగా జనవరి 18వ తేదీ నుంచి ఏ ఆటంకం లేకుండా జరగబోతున్నాయి. సుప్రీంకోర్టు కూడా ఈ పరీక్షలన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాతే దీనికి సంబంధించిన తీర్పుని జనవరి 31వ తేదీన వెలువరిస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి జరిగే పరీక్షలు యథాతథంగా జరగబోతున్నాయి. ఇక groups విషయానికి వస్తే అరగంటే గ్రూప్ 2 అభ్యర్థులకు కంప్యూటర్ టెస్ట్. గ్రూప్ 2 పరీక్షలకు ఎవరైతే APPLY చేశారో అలాంటి వారికి కంప్యూటర్ టెస్ట్ అనేది ఉండబోతుంది. భారీ SYLLABUS, గ్రామీణుల గాబరా. మెయిన్స్లో నెగ్గితే ఈ పరీక్ష తప్పనిసరి. ఇక విషయంలోకి వెళ్తే APPSC గ్రూప్ 2కి సిద్ధమవుతున్న అభ్యర్థులకు కంప్యూటర్ ప్రాక్టీస్ టెస్ట్ కలవరం పెడుతోంది. గ్రూప్ 2 మెయిన్స్ పూర్తయ్యాక చివరి దశలో ప్రతిభ ఆధారంగా కంప్యూటర్ ప్రాక్టీస్ టెస్ట్ను APPSC ప్రవేశపెట్టింది. ఇది అర్హత పరీక్ష అయినప్పటికీ గ్రూప్ 2 ఉద్యోగాల ఎంపికలో కీలకంగా నిలుస్తోంది. గతేడాది డిసెంబర్ 31వ తేదీన గ్రూప్ 2 ద్వారా 446 పోస్టుల భర్తీకి APPSC కమిషన్ ప్రకటన వెలువరించింది. ఇందులో నాన్ ఎగ్జిక్యూటివ్, ఎగ్జిక్యూటివ్ పోస్టులున్నాయి. అతి తక్కువ సమయంలో కంప్యూటర్ టెస్టుకు సన్నద్ధమవడం కష్టతరమని అభ్యర్థులు పేర్కొంటున్నారు. ఈ SYLLABUS PGDCA, DCA స్థాయిలో ఉంది. దాన్ని అవగాహన చేసుకొని ప్రాక్టీస్కు సిద్ధమవ్వాలంటే దాదాపు 6 నెలల నుంచి ఏడాది వరకు సమయం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. కంప్యూటర్పై ఎలాంటి ప్రాథమిక అవగాహన లేని గ్రామీణ, గిరిజన ప్రాంతాలకు చెందిన అభ్యర్థులంతా ఈ పరీక్షల్లో అర్హత సాధించడం కష్టతరమనే వాదనలున్నాయి. వారంతా మెయిన్స్లో నెగ్గి కంప్యూటర్ టెస్ట్లో అర్హత సాధించకుంటే ఉద్యోగాన్ని కోల్పోవాల్సిందే. గ్రూప్ 2 నోటిఫికేషన్ కోసం 2 ఏళ్ల నుంచి అభ్యర్థులు వివిధ ప్రైవేట్ కోచింగ్ సంస్థల్లో శిక్షణ పొందుతున్నారు. APPSC కొత్తగా రూపొందించిన SYLLABUS అభ్యర్థులను గందరగోళానికి గురిచేస్తోంది. విస్తృతంగా ఉన్న SYLLABUSను అతి తక్కువ సమయంలో అధ్యయనం చేయడం వారికి గగనంగా మారుతుంది. దానికి తోడు చివరి దశలో కంప్యూటర్ ప్రాక్టీస్ టెస్ట్ పెట్టడంపై ఆందోళన చెందుతున్నారు. కంప్యూటర్ SYLLABUS ఇది. APPSC గ్రూప్ 2 అభ్యర్థులకు నిర్వహించిన కంప్యూటర్ ప్రాక్టీస్ మొత్తం 50 మార్కులకు గాను 30 నిమిషాలు కేటాయించారు. ఇందులో ABC సెక్షన్లు ఉంటాయి. పార్ట్ ఏ సెక్షన్ నుంచి typing letter in MS Word విభాగం 15 మార్కులకు, బి విభాగంలో 10 మార్కులకు గాను preparation of a table or graph in MS Excel అనే, తర్వాత సి విభాగంలో preparation of PowerPoint presentation MS PowerPoint 10 మార్కులకు నిర్వహిస్తున్నారు. అలాగే ఓసీలు 20 మార్కులు, బీసీలు 17.5 మార్కులు, ఎస్సీ ఎస్టీ పిహెచ్లు 15% చొప్పున అర్హత మార్కులను నిర్ణయించారు. గ్రూప్ 2 మెయిన్స్లో అర్హతలు అభ్యర్థులు సాధించిన మార్కుల్ని కలపబోరు, కేవలం దీన్ని అర్హతగానే పరిగణిస్తారు.
ఇక వెబ్సైట్లో 5 విభాగాల పోస్టుల SYLLABUS. APPSC ద్వారా భర్తీ చేయబోయే 5 విభాగాల పోస్టుల పరీక్షల SYLLABUS ను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. తెలుగు, ఇంగ్లీష్ రిపోర్టర్లతో పాటు ఎండోమెంట్ గ్రేడ్ 3 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులకు SYLLABUS ను వెల్లడించారు. అభ్యర్థుల సౌకర్యార్థం గతంలో కమిషన్ నిర్వహించిన వివిధ పోటీ పరీక్షల పాత ప్రశ్న పత్రాలను పొందుపరిచారు. వాటితో పాటు ప్రస్తుతం కమిషన్ విడుదల చేసిన అన్ని నోటిఫికేషన్ వివరాలను SYLLABUS ఉంది. అందరికీ కామన్ ఫీజు. APPSC నిర్వహించబోయే వివిధ విభాగాల ఉద్యోగ పరీక్షలకు గాను అన్ని కేటగిరీల అభ్యర్థులకు ఒకే తరహా ఫీజు నిర్ణయించడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఆన్లైన్ పరీక్షల సాకుతో ప్రభుత్వంపై పడుతున్న భారాన్నంతా అభ్యర్థులపై వేస్తున్నారనే వాదనలున్నాయి. APDSC 2018 ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియలోనూ ఇదే విధానాన్ని పాటించారు. అభ్యర్థులకు పరీక్షా ఫీజును కామన్గా 500 చొప్పున వసూలు చేశారు. TET ఆన్లైన్ పరీక్షల్లోనూ ఇదే విధానాన్ని నిర్వహించారు. వాటి వల్ల ప్రభుత్వానికి 80 కోట్ల వరకు ఆదాయం వచ్చింది. ఏపీపీఎస్సీకి ఒక్కో అభ్యర్థి వారి అర్హతల ఆధారంగా 4-5 పోస్టులకు దరఖాస్తు చేస్తున్నారు. ఒక్కో అభ్యర్థి 256 వరకు ఫీజు చెల్లిస్తున్నారు. ఈ పరీక్షల ద్వారా ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయం లభించనుంది. కేటగిరీ ఆధారంగా పరీక్ష ఫీజు వసూలు చేయాలని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి విద్య తర్వాత groups కి సంబంధించిన సమాచారం. మొత్తంగా వీటిని మరోసారి చూస్తే రేపటి నుంచి SGT పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. టోటల్గా ఇవి 17 సెషన్స్లో 17 క్వశ్చన్ పేపర్లలో విత్ ONLINE EXAM, కంప్యూటర్ మీద ఎగ్జామ్ అనేది జరగబోతోంది. పరీక్ష అయిపోయిన వెంటనే మీ మార్కులు అనేవి కూడా మీకు తెలిసిపోతాయి. ఓకే, మరి అలాగే డిఎస్సి కేసుకు సంబంధించిన తీర్పు అనేది 31వ తారీఖున అనగా జనవరి 31వ తారీఖున రాబోతోంది. కాబట్టి రేపటి నుంచి జరిగే పరీక్షలకు ఏ ఆటంకం కూడా లేదు. పరీక్షలు అనేవి యథాతథంగా జరుగుతాయి. ఇక గ్రూప్ 2 అభ్యర్థులకు కొత్తగా కంప్యూటర్ టెస్ట్ అనేది పెట్టడం జరిగింది. అంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాసి తర్వాత మెయిన్స్ రాసిన తర్వాత మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్లకు కంప్యూటర్ పరీక్ష అనేది పెట్టబోతున్నారు. ఓకే, మరి ఏవైనా కానీ ఏపీపీఎస్సికి సంబంధించిన ఎనీ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా వాటన్నిటికి కూడా కంప్యూటర్ అనేది నేర్చుకొని ఉండాలి అని మనం కొద్ది రోజుల ముందే న్యూస్ పేపర్లో చూసాం. ఎందుకు అంటే ఇప్పుడు రాబోయే భవిష్యత్ అంతా కూడా కంప్యూటర్కి సంబంధించిన పనుల మీదే జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థికి కంప్యూటర్ మీద అవగాహన అనేది ఉండాలి అనే విషయంతో ఇక్కడ మీకు కంప్యూటర్ టెస్ట్ అనేది కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య అండ్ then డిఎస్సికి సంబంధించిన సమాచారం. ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి సమాచారం నేను మన BHASKARS ఏరియాలో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తూ ఉంది. దీనికోసం మీ మొబైల్లో లేదా సిస్టంలో రెడ్ కలర్లో కనిపించే సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. దాని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ను కూడా ప్రెస్ చేయండి. Thank you for watching this video.